హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఏం చూపిస్తున్నానంటే thirty సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుందండి కటింగ్, కొత్త వారు కూడా నేర్చుకోవచ్చు. దీనికోసం నేను హైట్ ఎంత తీసుకున్నానంటే బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచులు అండి. కాకపోతే నేను వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను ఖర్చు కోసం అని చెప్పేసి. అట్లనే వెడల్పు వచ్చేసి నైన్ అండ్ హాఫ్, అంటే థర్టీని four part four divided by four చేస్తే మనకు సెవెన్ అండ్ హాఫ్ వస్తుంది కదా. సెవెన్ అండ్ హాఫ్కి టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని చెస్ట్ లూజ్ తీసుకున్నాను. ఇంకా నడుం లూజ్ వచ్చేసి నైన్ ఇంచెస్ తీసుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ తేడా ఉందంతే. అలానే షోల్డర్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్, ఆర్మ్ డౌన్ వచ్చేసి కూడా ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. నెక్ విడ్త్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకున్నాను. అండ్ నెక్ పొడవు వచ్చేసి టెన్ ఇంచెస్ అండి. టెన్ ఇంచెస్ తీసుకొని కిందన కూడా టూ ఇంచెస్ మార్కింగ్ పెట్టుకొని ఇట్లా సర్కిల్ లాగా చూ చూపిస్తున్నాను చూడండి. అట్లా సర్కిల్ లాగా గీసుకోండి. మీరు బాక్స్ షేప్ పెట్టుకుంటే బాక్స్ షేప్ పెట్టుకోండి. అట్లా ఇప్పుడు అది కటింగ్ చేసేసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ కోసము నాలుగు మడతలు మడుచుకోవాలి. నాలుగు మడతలు మడుచుకున్న తర్వాత మనకు హ్యాండ్ పొడవు ఎంత ఉంది, సెవెన్ ఇంచెస్ ఉంది. సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాను. చేయి పొడవు కొంచెం పెద్దగా ఉంది కాబట్టి సెవెన్ ఇంచెస్ మీరు మీ బ్లౌజ్ పొడవుని బట్టి పెట్టుకోండి. సెవెన్ ఇంచెస్ పెట్టుకొని ఈ చంక డౌన్ వచ్చేసింది కదా, అది త్రీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకొని హ్యాండ్ లూజ్ ఎంత ఉందో దానికి టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకొని కట్ చేసుకోండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఇది క్రాస్ కటింగ్ చేస్తున్నాను. మీరు నార్మల్ కటింగ్ అయినా ఈ సేమ్ ఇదే విధంగా కట్ చేసుకోండి. క్రాస్ కటింగ్ అయితే క్రాస్లో పరచండి. మనకు క్లాత్ క్లాస్ క్రాస్ ఉంటుంది కదా, అట్లా పరచుకోండి. తర్వాత పైనుంచి కిందికి టూ ఇంచెస్ కిందికి ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డ్ చేసుకొని మీకు ఏ ఎటువైపు నుంచి కరెక్ట్గా వెళ్తుందో ఒకసారి చూసుకోండి. క్రాస్ అట్లా పరచుకోండి. పరుచుకున్న తర్వాత యాజ్ it is ఎట్లా ఉందో కట్ చేసుకున్నాను. కాకపోతే ఫ్రంట్ నెక్ మాత్రము తక్కువ ఉంటుంది కదా మనకు బ్యాక్ నెక్ అంటే ఫ్రంట్ నెక్ కాబట్టి ఫ్రంట్ నెక్ నేను సిక్స్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని రౌండ్ షేప్ తీసుకొని యాజ్ it ఈస్గా కట్ చేసుకున్నాను. ఫస్ట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత తీసేసి ఫ్రంట్ చంక్ ఉంటుంది కదా, చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇట్లా డ్రా చేసుకోండి. అండ్ కింద నుంచి టూ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకొని ఇట్లా యూ షేప్ లాగా కట్ చేసుకోండి. మనకి ఇక్కడ షేప్ బెల్ట్ వస్తుంది కదా, అక్కడ కట్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు హిప్ బెల్ట్ పెట్టుకుంటాం కదా, ఇక్కడ పెద్ద పట్టీలు అంటాము, అవి కట్ చేసుకుంటున్నాను డబుల్ ఫోల్డ్ చేసి. మనం ఇప్పుడు టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, టూ ఇంచెస్కి టూ అండ్ హాఫ్ అటు సైడు, టూ ఇంచెస్ ఇటు సైడ్ తీసుకొని మనకు అదే లూజ్ ఎంత ఉంది నైన్ అండ్ హాఫ్ పెట్టుకున్నాం కదా, నైన్ అండ్ హాఫ్కి పెట్టుకుని కట్ చేసుకోవాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.